హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్నిచ్చిన దేవాది దేవునికి స్తోత్రం. ఈరోజు వాగ్దానము: యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. ద్వితీయ ఉపదేశుల కాండము 28వ అధ్యాయము 14వ వచనము. యేసుక్రీస్తు ప్రభువారు మనకి జ్ఞానము కలుగునట్లుగా, మనకు ధైర్యము కలుగునట్లుగా పరిశుద్ధ గ్రంథములో అనేకమైన వాక్యములను మన ముందు ఉంచి ఉన్నారు. వాటిని బట్టి మనము అనుదినము యేసుక్రీస్తు ప్రభువారిని స్తుతించవలసిన వారిగానున్నాము. మనకి ఈరోజు దేవుడు ఇచ్చిన వాగ్దానము, ఎక్కడున్నను తలగా మనలను నియమిస్తానని ప్రభువారు ఈరోజు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. ఈ వాగ్దానాన్ని బట్టి మనము చేసే ప్రతి పనిలో ధైర్యంగా ముందుకు నడిచినట్లయితే విజయాన్ని పొందుకుంటాము. ఏ విషయములోనైనా మరి పరిశుద్ధ గ్రంథము ద్వారా క్రీస్తు ప్రభువారు తెలియపరిచినట్లుగా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని వాక్యము ద్వారా పరిశుద్ధ గ్రంథము సెలవిచ్చినట్లుగా మనము కూడా ఈ రోజంతయు ఈ వాగ్దానము మన జీవితంలో నెరవేరినట్లుగా, ఎక్కడైతే మనము మన పరిస్థితులను బట్టి మనకి ఉన్న యొక్క స్థితి నుండి ఇలువలేని వారిగా లేదా తీసివేయబడిన వారిగా, త్రోసివేయబడిన వారిగా నున్నామేమో జ్ఞాపకము చేసుకొని వాటన్నిటి నుండి ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మనలను తలగా నియమిస్తున్నారని మనము నమ్మాలి. కుటుంబంలోనైనను, స్నేహితుల మధ్య అయినను, సమాజంలోనైనను, బంధువుల మధ్య అయినను, ఉద్యోగం చేసే చోటైనను, చదువుకునే చోటైనను, వ్యాపారాలు చేసే చోటైనను, వ్యవసాయం చేసే చోటైనను, ఏ విషయములోనైనను, మనం చేసే ఏ పనిలోనైనను, ఒకవేళ మన పరిస్థితిని బట్టి మనలను ఇతరులు చిన్నచూపు చూసేవారిగా, మనల్ని పక్కకి నెట్టేవారిగా నున్నారేమో. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఈరోజు మనకి వాగ్దానం ద్వారా ధైర్యాన్ని ఇస్తున్నారు. ఎక్కడున్నను క్రీస్తు ప్రభువారు మనలను తలగా నియమిస్తానన్నారు. ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మరి ధైర్యము తెచ్చుకొని మనము ఈరోజు చేసే ప్రతి పనిలోనూ సంతోషముగా ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, మీకు స్తుతి ప్రభువా, మీకు స్తోత్రాలు. దేవా, ఏ అర్హత లేకపోయినను మీ యొక్క ఇలువైన రక్తము చేత మమ్ముకొని శుద్ధి చేసి ప్రభువా, ఇదిగో మాకు ఇచ్చి ఉన్న ఈ జీవితాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ప్రభువా, ఈరోజు మీరు మాకు ఇచ్చి ఉన్న యొక్క వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. తండ్రి, ఈ వాగ్దానం నెరవేరడానికి మా జీవితంలో, మా హృదయంలో మీకు ఆటంకముగానైనను ఈ వాగ్దాన నెరవేర్పుకి ఆటంకపరిచేది ఏమున్నను దాన్ని తీసివేసి ప్రభువా, మీ ఆజ్ఞానుసారముగా మేము బ్రతుకుతూ తండ్రి, మీరిచ్చు వాగ్దానాలు నెరవేర్పును మా జీవితాల్లో పొందుకుంటూ వేరొకరికి మాదిరికరంగా మేము ఉండునట్లుగా మీ పరిశుద్ధ ఆత్మను మాకు దయచేయండి. యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు మీరు మాకు ఇచ్చిన వాగ్దానం పట్ల నమ్మిక ఉంచి మీ చెంత ప్రార్థించుచున్నాము. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరచు తండ్రి. ఇదిగో ప్రభువా, కుటుంబంలోన లేక సమాజంలోన లేక ప్రభువా ఉద్యోగం చేసే చోటన, వ్యవసాయము చోటన ప్రభువా, వ్యాపారాలు చేయుచున్న చోటన, స్నేహితుల మధ్యన ప్రభువా, ఎక్కడైనా ప్రభువా అవమానముగానున్నా మేము తండ్రి, ఇదిగో ఈ వాగ్దానం బట్టి ఈనాడు మేము తలగా నియమించబడుతున్నామని మేము ధైర్యం పొందుచుండగా దేవా, మీరు మాకు తోడై ఉండి నమ్మువానికి సమస్తము సాధ్యమని సెలవిచ్చిన దేవా, మా జీవితంలో ఈ రోజంతయు ఈ వాగ్దానము నెరవేర్పును మీరు దయచేసి మీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.